Hi friends, welcome back to my channel u n r vlogs. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మన ఛానల్లో మరెన్నో వస్తూ ఉంటాయి. అలాగే ఈరోజు మనము రామాపురంలోని మేకల సంతకు వచ్చాము. అన్నమయ్య జిల్లా రామాపురం ప్రతి శనివారం జరుగుతుంది మేకల సంత, అలాగే గొర్రెల సంత. వీడియోలోకి అయితే మీరు చూస్తున్న రెండు పొట్టేళ్ళ ధర వచ్చి నలభై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు పెద్ద ఆయన. ఇరవై నుంచి ఇరవై రెండు కేజీల వరకు వెయిట్ వస్తాయని చెప్తున్నాడు. అలాగే మీరు వీడియోలో చూస్తున్న పొట్టేల ధర ఒక్కొక్కటి వచ్చి పదహైదు వేల రూపాయల కింద చెప్తున్నాడు. పదహారు నుంచి పదిహేడు కేజీల వరకు వెయిట్ వస్తుందని చెప్తున్నారు. ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల వయసు ఉంటాయంట వీటికి. మంద మొత్తం తీసుకుంటే లక్ష రూపాయలుగా చెప్తున్నాడు. మందలో వచ్చి ఎనిమిది పొట్టేల పిల్లలు ఉన్నాయి. వీటి లొకేషన్ వచ్చి అన్నమయ్య జిల్లా రామాపురము, లక్కిరెడ్డిపల్లి రోడ్డు, వైన్ షాప్ ఎదురుగా గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన జరుగుతుంది సంత. ప్రతి శనివారం జరుగుతుంది. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోండి. ఇక్కడ ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఉండదు. మీరు చూస్తున్న ఒక్కొక్క పొట్టేల ధర వచ్చి పది నుంచి పదహారు వేల రూపాయల మధ్యన చెప్తున్నాడు పెద్ద ఆయన. కొద్దిగా మాట్లాడుకుంటే డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఈ వేసవికాలంలో గొర్రెలు, పొట్టేలు అలాగే కొద్దిగా తక్కువ రేటుగా లభిస్తాయి. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఉంటుంది. అలాగే మీరు వీడియోలో చూస్తున్న అంబడాల మేక ధర వచ్చి పదహైదు వేల రూపాయలకి చెప్తున్నాడు పెద్ద ఆయన. అలాగే మీరు వీడియోలు చూస్తున్న నాలుగు పొట్టేల ధర వచ్చి అరవై వేల రూపాయల కింద చెప్తున్నాడు. జత వచ్చి ముప్పై వేల రూపాయల కింద చెప్తున్నాడు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇవ్వచ్చు అని చెప్తున్నాడు. ప్రతి శనివారం జరుగుతుంది సంత. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోండి. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఉండదు ఇక్కడ. మీరు వీడియోలు చూస్తున్న పొట్టేల ధర వచ్చి ఇరవై వేల రూపాయల కింద చెప్తున్నాడు పెద్ద ఆయన. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇవ్వచ్చు. అలాగే మీరు పక్కన చూస్తున్న మేకపోతుల ధర వచ్చి యాభై వేల రూపాయల కింద చెప్తున్నాడు. రెండు ఈ ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల మధ్య వెయిట్ వస్తుందని చెప్తున్నారు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్తున్నారు. మీరు చూస్తున్న పొట్టేలు పిల్ల ధర ఒక్కొక్కటి ఆరు వేల రూపాయల కింద చెప్తున్నాడు పెద్ద ఆయన. మంద మొత్తం తీసుకుంటే నలభై వేల రూపాయల కింద చెప్తున్నాడు. సపరేట్గా తీసుకుంటే ఒక్కొక్కటి ఎనిమిది వేల రూపాయల కింద చెప్తున్నాడు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్తున్నాడు పెద్ద ఆయన అయితే.
మీరు వీడియోలో చూస్తున్న ఒక్కొక్క మేకపోతు ధర పదహారు వేల రూపాయల కింద చెప్తున్నాడు అన్నగారు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్తున్నాడు. పదహారు నుంచి పదిహేడు కేజీల వరకు వెయిట్ రావచ్చు అని చెప్తున్నాడు. లొకేషన్ వచ్చి అన్నమయ్య జిల్లా రామాపురము లక్కిరెడ్డిపల్లి రోడ్డు వైన్ షాప్ ఎదురుగా గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే జరుగుతుంది. ప్రతి శనివారం జరుగుతుంది. కావాల్సిన వారు లైవ్లో వచ్చి తీసుకోండి. మీరు వీడియోలో చూస్తున్న విత్తన పొట్టేల ధర వచ్చి ఇరవై రెండు వేల రూపాయల కింద చెప్తున్నాడు. ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు కేజీల మధ్య వెయిట్ వస్తుందని చెప్తున్నాడు.
మీరు వీడియోలు చూస్తున్న మేకపోత ధర వచ్చి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల కింద చెప్తున్నాడు పెద్ద ఆయన. వచ్చి మాట్లాడుకుని కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పారు. పదహైదు నుంచి పదహారు కేజీల వరకు వెయిట్ వస్తుందని చెప్పాడు. మన ఛానల్ ఫైవ్ కే సబ్స్క్రైబర్లు దాటిన తర్వాత మన ఛానల్ తరపున కోడిపుంజు గివ్ అవే ఉంటుంది. తప్పకుండా దాంట్లో పార్టిసిపేట్ చేయండి. అలాగే మీరు చూస్తున్న మేకపోత ధర వచ్చి ఇరవై రెండు వేల రూపాయల కింద చెప్తున్నాడు. ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు కేజీల మధ్య వెయిట్ రావచ్చు అని చెప్తున్నారు పెద్ద ఆయన అయితే. విత్తనం పోతుగా చెప్తున్నాడు. ఒకటిన్నర సంవత్సరం వయసు ఉంటుందంట పోతుకు. మన గివ్వేలో పార్టిసిపేట్ చేయాలనుకునేవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ముగ్గురికి షేర్ చేసి మన ఛానల్కి హాయ్ అని మెసేజ్ చేయండి. మీరు వీడియోలు చూస్తున్న మేకపోత ధర పదహారు వేల ఐదు వందల రూపాయల కింద చెప్తున్నాడు. పదహారు నుంచి పదిహేడు కేజీల మధ్య వెయిట్ వస్తుందని చెప్తున్నారు పెద్ద ఆయన అయితే. అలాగే వీడియోలు చూస్తున్న మేకపోత ధర వచ్చి పదమూడు వేల ఐదు వందల రూపాయల కింద చెప్తున్నాడు. పన్నెండు నుంచి పదమూడు కేజీల వరకు వెయిట్ వస్తానని చెప్తున్నాడు. అలాగే వీడియోలు చూస్తున్న మేకపోత ధర వచ్చి పదహారు వేల ఐదు వందల రూపాయల కింద చెప్తున్నాడు. మూడు పోతులు ఒక ఒకనేవే. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పారు పెద్ద అయితే. వీడియోలో కనిపిస్తున్న పొట్టేలు ధర వచ్చి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల కింద చెప్తున్నాడు. ఏడు నెలల నుంచి ఎనిమిది నెలల వయసు ఉంటుందంట, అంతేనంట. అలాగే మీరు పక్కన చూస్తున్న మేక ధర అలాగే మేకపోతు ధర వచ్చి ఇరవై రెండు వేల రూపాయల కింద చెప్తున్నాడు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పారు. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మరెన్నో వస్తూ ఉంటాయి. మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు వీడియోలు చూస్తున్న మేకపోతు ధర వచ్చి ఇరవై రెండు వేల రూపాయల కింద చెప్తున్నాడు. ఇరవై నుంచి ఇరవై ఇరవై రెండు కేజీల మధ్య వెయిట్ రావచ్చని చెప్తున్నాడు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు వీడియోలు చూస్తున్న మేకపోతు ధర వచ్చి పదహారు వేల రూపాయల కింద చెప్తున్నాడు. వచ్చి మాట్లాడుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పారు.
వీడియోలు చూస్తున్న మేకపోతు ధర వచ్చి పద్నాలుగు వేల రూపాయల కింద చెప్తున్నాడు. వచ్చి మాట్లాడు కూడా కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇవ్వచ్చు. Thank you for watching.